నాన్నమ్మ కథ రచన జేడిగుంట శ్రీనివాసరావు కథాపటనం మలవరపు సీతారాం కుమార్ రాజశేఖరానికి కొడుకు కృష్ణకాంత్ కూతురు సుమా ఉన్నారు రాజశేఖరం అతని భార్య రమా కొడుకుని కూతుర్ని అల్లారు ముందుగా పెంచుకున్నారు డబ్బుకి కొదవ లేకపోవడంతో పిల్లలిద్దరినీ ఉన్నత చదువులు చదివించారు పిల్లల చదువులు వాళ్ళకి కావలసినవి కొనడం దగ్గర నుండి ఇల్లు నడపడం వరకు రమా చూసుకునేది రాజశేఖరం ఉదయం ఆఫీసుకు వెళ్తే కానీ వచ్చేవాడు కాదు అతను ఆఫీస్ పనితో అంత బిజీగా ఉండేవాడు పిల్లల చదువు అయిపోయింది ఉద్యోగాలు కూడా వచ్చాయి అమ్మాయి బెంగళూరులోనూ అబ్బాయి మద్రాసులోనూ ఉన్నారు ఏమండి ముందు అమ్మాయి పెళ్లి చేసేద్దామండి ఆడపిల్ల ఊర్లో ఉద్యోగం ఆ కాస్త చేసేస్తే అల్లుడు కూతురు కలిసి ఎక్కడున్నా భయం లేదు ఏమంటారు అంది భోజనం చేస్తున్న భర్త రాజశేఖరంతో రమా ఏదైనా బెంగళూరులో పనిచేస్తున్న అబ్బాయి అయితే మంచిది చూద్దాం బెంగుళూరులో మా స్నేహితులకి చెప్పుంచాను కుదిరితే ఈ ఏడాది చేసేద్దాం అన్నాడు రాజశేఖరం అమ్మాయి గురించి పెద్దగా బెంగలేదే నాకు మన అబ్బాయి గురించే బెంగ మనం పెళ్లి చేసేదాకా ఉంటాడా లేకపోతే ఎవరైనా తెచ్చి ఇదిగో మీ కోడలు అని అంటాడా అని భయంగా ఉంది అన్నాడు మళ్ళీ రాజశేఖరం చీపాడు బంగారం లాంటి కొడుకు గురించి ఏమిటండి ఈ మాటలు వాడికి అన్నీ మీ బుద్ధులే రాముడులాంటి వాడు అంది రమ భర్త గిల్లుతూ అవుననుకో రోజులు మారిపోయాయి మన బంగారం మంచిదైనా బయట ఆకర్షణ గురించి చెప్పలేము అంటూ లేచాడు విచిత్రం కూతురికి కొడుక్కి ఇద్దరు ఉద్యోగాలు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి రాజశేఖరం దంపతుల ఆనందానికి అంతులేదు అమ్మయ్య పిల్లలిద్దరూ తమ దగ్గరికి వచ్చేశారు తాను రిటైర్ అవుతున్న సమయానికి అనుకున్నాడు రాజశేఖరం రిటైర్మెంట్ పార్టీలో తండ్రిని పోగుడుతూ ఆయన ఆఫీస్ వాళ్ళు మాట్లాడడం విని పిల్లలిద్దరూ తండ్రితో నాన్న మీకు మంచి ఫాలోయింగ్ ఉందే అన్నారు మరి ఏమనుకున్నారు మనం ఉద్యోగం నిజాయితీతో చేస్తే మంచి పేరు అదే వస్తుంది మీరు కూడా మీ ఉద్యోగాల్లో నిజాయితీతో ఉండండి అదే మనకి శ్రీరామరక్ష అన్నాడు రిటైర్ అయిన రెండు నెలల్లోనే కూతురు సుమాకి పెళ్ళి ఘనంగా చేశాడు ఆల్రెడీ ఉద్యోగం విశాఖపట్నం అవడంతో పెళ్ళారి కూడా విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేయించుకొని తీసుకుని వెళ్ళిపోయాడు ఇహ మిగిలింది మన ముగ్గురం రా అన్నాడు కొడుకుతో ఇహ వీడికి కూడా ఒక సంబంధం చూసి హైదరాబాద్లో ఉండేటట్లుగా చూడండి అంది రాజశేఖరం భార్య నాన్న మా ఆఫీసులో నాతో పాటు పనిచేసే అమ్మాయి వాళ్ళ నాన్నగారు మీతో మాట్లాడడానికి వస్తామంటున్నారు మీరు ఎప్పుడు రమ్మంటారు అన్నాడు కొడుకు కృష్ణకాంత్ ఈ మాట విని తల్లిదండ్రులిద్దరూ తెల్లబోయారు అంటే నీ సంబంధం నువ్వే వెతుక్కున్నావా ఇంతకీ వాళ్ళు మనవాళ్ళేనా లేకపోతే అని ఆగిపోయాడు రాజశేఖరం మనవాళ్ళే డాడీ మనకంటే నిష్ఠగా ఉంటారు వాళ్ళని చూసి మీరు కూడా కొన్ని నేర్చుకోవాలి అన్నాడు కృష్ణకాంత్ ఏమంటావు అన్నాడు భార్య వంక చూస్తూ నేననేది ఏముంది మనవాళ్లే అంటున్నాడుగా రానియండి మాట్లాడి వీడి పెళ్లి కూడా చేసి మనం తీర్థయాత్రలకు వెళ్దాం అంది రమ తల్లి నుంచి క్లియరెన్స్ రాగానే వాళ్లతో మాట్లాడి ఆదివారం ఉదయం బ్రేక్ఫాస్ట్కి రమ్మని కబురు పెట్టేశాడు కృష్ణకాంత్ శుక్రవారం నుంచి మొదలెట్టాడు రేపు రాబోయే మామగారు వాళ్ళకి ఏ టిఫిన్ చేద్దాం అని తల్లితో కృష్ణకాంత్ మీ నాన్న ఉప్మా చేస్తాను అంటున్నారు అంది నవ్వుతూ కచ్చాం నాన్న ఉప్మా తింటే సంబంధం చెడిపోతుంది వద్దు హోటల్ నుంచి నేను తీసుకొస్తాలే అన్నాడు ఆదివారం దానే వచ్చింది రాబోయే అతిథుల కోసం నాలుగు రకాల టిఫిన్స్ తీసుకువచ్చి వంటగదిలో పెట్టాడు కృష్ణకాంత్ ఎందుకైనా మంచిదని రాజశేఖరం తన బావుమరిదిని కూడా పిలిచాడు మధ్యవర్తిగా ఉండడానికి తొమ్మిది గంటలకు రెండు గవర్నమెంట్ కార్లలో అతిథులు ఇంటి ముందుకి వచ్చారు వాళ్ళకి ఎదురు వెళ్ళి లోపలికి తీసుకుని వచ్చి కూర్చోబెట్టాడు పెళ్కూతురు బాగానే ఉంది అయితే నుదుటిన కనీ కనిపించని బొట్టుతో చాదస్తం రమా లోపల దేవుడి గదిరించి కుంకం తెచ్చి పెళ్లి కూతురికి మిగిలిన ఆడవాళ్ళకి బొట్టు పెట్టింది వేసవికాలం ఏసీ ఆఫీస్ తే ఫీల్ అయినట్లుగా మొహం పెట్టి కృష్ణకాంత్ వైపు చూసింది పెళ్లి కూతురు రమ్య ఈ కాలం పిల్లలు నీలాగా పెద్ద బొట్లు పెట్టుకోరు రమా చిన్న బొట్టులో కూడా బాగానే ఉంది అమ్మాయి అని సర్ది చెప్పాడు రాజశేఖరం నా పేరు సుబ్బారావు నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్ని మా అమ్మాయి మీ అబ్బాయి ఒకటే ఆఫీసులో వర్క్ చేస్తున్నారట ఇద్దరు ఇష్టపడ్డారు మరి మీరు మిగిలిన విషయాలు మాట్లాడితే మాకు ఓకే అనుకుంటే ఓకే అనుకుందాం అన్నాడు నవ్వుతూ పెళ్లి కూతురు తండ్రి ముందు టిఫిన్ కానివ్వండి మిగతా విషయాలు పెద్దగా ఏమీ లేవు అన్నాడు రాజశేఖరం హోటల్ నుంచి తెప్పించినట్లున్నారు నేను హోటల్ ఫుడ్ తిన్ను మిగిలిన వాళ్ళకి ఇవ్వండి అంటూ బయటకు వెళ్ళి ఇద్దరు డ్రైవర్స్ని టిఫిన్ తినడానికి రమ్మని పిలిచాడు సుబ్బారావు ఆయనతో పాటే బయటకు వచ్చిన రాజశేఖరం మీకు డ్రైవింగ్ రాదా అన్నాడు నాకు డ్రైవ్ చేసే అవసరం ఏముందండి గవర్నమెంట్ కారుతో పాటు డ్రైవర్ని ఇచ్చింది అన్నాడు కొద్దిగా గర్వంగా సుబ్బారావు మరి రేపు రిటైర్ అయితే ఈ కారు ఉండదు డ్రైవరు ఉండడు కదా అప్పుడు ఆటోనే గతి అందుకే నేను సర్వీస్లో ఉండగానే అదుగో ఆ మామిడి చెట్టు కింద ఉన్న ఇన్నోవా కొనుక్కుని డ్రైవింగ్ నేర్చుకున్నాను అన్నాడు రాజశేఖరం దెబ్బ కొట్టడం ఈయనకు వచ్చు అనుకుని సుబ్బారావు లోపలికి వచ్చి కూర్చొని కట్నకానుకలు ఏమీ లేవని తెలుసుకొని తాంబూలాలు పుచ్చుకొని త్వరలో ముహూర్తం పెట్టి తెలియజేస్తాను అని వెళ్ళిపోయారు సుబ్బారావు అతని సమూహం పెళ్లి కూతురు కాపురం చేస్తుందా సవ్యంగా అన్నాడు రాత్రి భార్యతో రాజశేఖరం మనం అడ్డం తగలకుండా ఉంటే వాళ్లే సవ్యంగా ఉంటారు ఒకరికి ఒకరు కావాలి అని చేసుకుంటున్నారుగా అంది రమ పెళ్లి జరగడం ఏడాది దాటిన తర్వాత కొడుక్కి కొడుకు పుట్టడం జరిగిపోయింది కోడలు ఎక్కువ మాట్లాడకుండా అత్తగారికి చేతనయంత సహాయం చేస్తూ ఉంటుంది వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనవణ్ణి చూసుకునే పని రాజశేఖర్ అంది రమది ఇట్టే ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి ఒకరోజు కృష్ణకాంత్ తనకి రమ్యకి ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయ్యిందని కొద్ది రోజులు అక్కడికి వెళ్ళాలి అని చెప్పాడు తల్లిదండ్రులు ఉన్న నుంచి కదలం ఆరడంతో కృష్ణకాంత్ రమ్య కొడుకు వేణువుని తీసుకుని ఢిల్లీ వెళ్ళిపోయారు ఒక్కసారిగా ఇల్లు బోసిపోవడం అలవాటైన మనవడు తల్లిదండ్రులతో వెళ్లిపోవడంతో లోపల బెంగతో రాజశేఖరం ఒకరోజు తెల్లారినా లేవలేదు రమా గొల్లుమని కొడుకు కూతురికి ఫోన్ చేసింది సాయంత్రం చుట్టాలందరూ చేరుకొని పని కానిచ్చారు అద్దెకు ఇవ్వబడును బోర్డు గేటుకు తగిలించి తల్లిని తనతో పాటు ఢిల్లీ తీసుకుని వెళ్లిపోయాడు కృష్ణకాంత్ ఏమిటమ్మా ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ఆ భక్తి టీవీ అంత పెద్దగా సౌండ్ పెడతావు కొద్దిగా మెల్లగా పెట్టుకో అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్ నేను ఈ మూల కూర్చొని వింటున్నా నీకు వినిపిస్తోందా నాకు సరిగ్గా వినిపించడం లేదు అంది తల్లి నెలలు గడుస్తున్నాయి రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లికి టీవీ సౌండ్ తగ్గించమనడం అలవాటైపోయింది ఏమిటి ఆ సౌండ్ ఎవరైనా ఫోన్ చేసినప్పుడైనా మీ అత్తగారు టీవీ సౌండ్ తగ్గించారా అంటూ అమ్మ ఫోన్లో అడుగుతూ ఉంటే రమ్య ఇంతకీ నువ్వు ఫోన్ ఎందుకు చేసావో చెప్పలేదు అంది తల్లితో ఎక్కడే ఆ టీవీ సౌండ్తో ఫోన్లో నాకే పిచ్చెక్కుతోంది నువ్వు ఎలా భరిస్తున్నావే తల్లి మన ఇంట వంట లేవు ఈ పూజలు ఏమిటో మీ అత్తగారి పిచ్చా అంటూ తల్లి మాట్లాడడం చూసి ఫోన్ కట్ చేసింది రమ్య అత్తగారు ఎక్కడ వింటారో అని రాత్రి భర్తకి చెప్పింది అత్తయ్య గారి టీవీ వల్ల పిల్లాడి చదువుకు కూడా ఇబ్బంది కాబట్టి ఆవిడ్ని వృద్ధాశ్రమంలో ఉంచితే ఆవిడ కూడా ఫ్రీగా ఉంటుంది ఆలోచించండి అంది బాగుండదు అమ్మ ఫీల్ అవుతుంది అన్నాడు కృష్ణకాంత్ రాత్రి కృష్ణకాంత్కి ఆలోచనలతో నిద్రపట్టక తలనొప్పితో జామున నిద్రపోయాడు ఆఫీసుకి వెళ్ళక తప్పదు కాబట్టి లేచి హాల్లోకి వచ్చాడు అమ్మ ఎప్పుడు లేచిందో అప్పుడే గారి స్పీచ్ వింటోంది టీవీ పెద్దగా పెట్టుకొని అమ్మ టీవీ ఆపు నేను ఆఫీసుకు వెళ్ళిన తర్వాత పెట్టుకో అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్ బై ఇట్రా ఒకసారి అంది రమ తల్లికి ఏమైనా కోపం వచ్చిందేమో అనుకుని ఏమిటమ్మా అంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు ఇలా కూర్చో అని కొడుకుని కూర్చోమని అబ్బాయి నేను ఒక మాట చెప్పాలి శాంతంగా విను ఉదయం ఆఫీస్కి వెళ్ళి రాత్రి వస్తావు రాగానే టీవీ ముందు కూర్చొని ఏదో సినిమా పెట్టుకుంటారు ఇక నాతో మాట్లాడే టైం ఉండటం లేదు అందుకే నేను టీవీ పెట్టుకొని భక్తి ప్రోగ్రామ్స్ పెట్టుకొని కాలం గడుపుతున్నాను అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను ఏదైనా మంచి వృద్ధాశ్రమంలో చేరాలి అని నువ్వు ఆ ప్రయత్నంలో ఉండు అంది కొడుకుతో నీ కోడలు ఏమైనా అందా అన్నాడు కృష్ణకాంత్ పాపం తను నా విషయంలో జోక్యం చేసుకోదు నాకే ఈ ప్రశాంతత భరించలేక వృద్ధాశ్రమంలో అయితే నా వయసు వాళ్ళు ఉంటారు వాళ్లతో మాట్లాడుతూ గడపవచ్చు అని అంది నువ్వు వేరుగా అనుకోకు నేను చెప్పినట్లుగా వృద్ధాశ్రమానికి నన్ను పంపించు అంది అమ్మా నాకు ఏ స్వతంత్రం లేదు అక్కయ్యని అడిక్క కానీ ఏమీ నిర్ణయం తీసుకోలేను చూద్దా అని లేచి వెళ్ళిపోయాడు ఆఫీసులో కొంత సమయం దొరికినప్పుడు అక్కగారికి ఫోన్ చేసి తల్లితో ప్రాబ్లం ఆవిడ నిర్ణయం చెప్పాడు పోని నీ దగ్గరికి పంపరా అని అడిగాడు నాకు అదే ప్రాబ్లం నేను ఎప్పుడు ఫోన్ చేసినా టీవీ చూస్తూ ఉంటుంది తర్వాత ఫోన్ చేయమంటుంది ఇక్కడ మా అమ్మాయి కూడా పెద్ద క్లాస్కి వచ్చింది మమ్మల్ని కూడా టీవీ పెట్టనివ్వదు అటువంటిది అమ్మని ఇక్కడికి తీసుకుని వచ్చి బాధ పెట్టే బదులు అమ్మ కోరినట్లుగా చేయడం మంచిది అంది అక్కగారు సరే చూస్తాను అని చెప్పాడు కృష్ణకాంత్ ఒక మంచి రోజున సత్యసాయి వృద్ధాశ్రమంలో తల్లిని చేర్పించాడు అమ్మ ఇప్పుడు మమ్మల్ని వదిలి ఇక్కడ ఉండడం అవసరమా అన్నాడు విచారంతో కొన్నాళ్ళు ఈ భాగవతం కూడా చూడని నచ్చకపోతే మన ఇల్లు ఎలాగ ఉంది అని సర్ది చెప్పింది కొడుక్కి స్కూల్ నుంచి ఇంటికి వచ్చి షూస్ విప్పుకుంటూ నాన్నమ్మ పడుకుందా సౌండ్ లేదు అన్న కొడుకు హర్షతో నాన్నమ్మ అత్తయ్య దగ్గరికి వెళ్ళింది అంది రమ్య అదేమిటి సడన్గా నాకు చెప్పనేలేదు అన్నాడు హర్ష ఆరు నెలలు గడిచిపోయాయి ఒకరోజు స్కూల్ నుంచి వస్తూనే పుస్తకాలు సంచి మంచం మీదకి విసిరి తన రూంలోకి వెళ్ళిపోయాడు హర్ష ఏమైందిరా ఆ కోపం మార్క్స్ ఇచ్చారా అంది రమ్య కొడుకు గదిలోకి వెళ్ళి ముందు నానమ్మ ఎక్కడికి వెళ్ళిందో చెప్పు అన్నాడు మొహమంతా ఎర్రగా చేసుకుని ఎన్నిసార్లు చెప్పాలి అత్తవాడు ఊరు వెళ్ళింది అని అంది అబద్ధం చెప్పకమ్మా ఈ రోజు మా స్కూల్ వాళ్ళు మమ్మల్ని ఒక వృద్ధాశ్రమం చూపించడానికి తీసుకుని వెళ్ళారు అక్కడ నాన్నమ్మ మంచం మీద పడుకుని ఉంది నాకు కళ్ళు తిరిగిపోయాయి నానమ్మని అక్కడ చూడడంతో అంతకుముందే మా ప్రిన్సిపాల్ చెప్పారు ఎటువంటి పరిస్థితిలో మీ తల్లిదండ్రుల్ని ఆశ్రమానికి పంపకండి మిమ్మల్ని చదివించి పెద్ద చేస్తే మీరు చేసే పని ఇలా ఉండకూడదు వాళ్ళు ఉన్నంతవరకు మీరు చిన్నపిల్లలే అంది తీరా చూస్తే మన నాన్నమ్మే అక్కడ ఉంది అన్నాడు చూడు నువ్వు పెద్దవాడు అవుతున్నావు నాన్నమ్మ రోజు టీవీలో ఏదో ఒకటి చూస్తూ ఉంటుంది నీ చదువు సాగదు నాన్నమ్మ కూడా ఇక్కడ ఫ్రీగా ఉండలేకపోతున్నారు అంది రమ్య మరి నేను కూడా స్కూల్ లేనప్పుడు అలర్ట్ చేస్తున్నాను మరి నన్ను కూడా ఆశ్రమానికి పంపించు నానమ్మ దగ్గర ఉంటాను అన్నాడు హర్ష నోరు మూసుకొని అన్నానికి రా ఊరుకుంటే పెద్ద మాటలు ఎక్కువయ్యాయి అంది రమ్య నేను రాను నాన్నమ్మ వస్తేనే అన్నం తింటాను స్కూల్లో అందరికీ చెప్పేస్తాను మా నాన్న అమ్మ మా నాన్నమ్మని వృద్ధాశ్రమంలో పెట్టేశారు అని అన్నాడు ఆఖరి వేస్తే నువ్వే తింటావు అనుకుంటూ తన గదికి వెళ్ళిపోయింది సాయంత్రం భర్త కృష్ణకాంత్ రాగానే జరిగింది చెప్పి వాడు ఇంతవరకు అన్నం తినలేదు అంది కృష్ణకాంత్ కొడుకు గదిలోకి వెళ్ళి ఏమిటి నీ మొండితనం నేను కావాలని నాన్నమ్మని పంపలేదు రోజూ ఆ టీవీ సౌండ్ పెట్టి నీ చదువుకి నాకు మీ అమ్మకి మనసుకి శాంతి లేకుండా చేస్తోంది అలా అని విసుక్కుంటే బాధపడుతుంది అన్నాడు మరి చిన్నప్పుడు నువ్వు నాన్న అల్లరి చేసేవాడివే అన్నావు కదా మరి నాన్నమ్మ నిన్ను ఎందుకు ఇంట్లో వచ్చింది నువ్వు చెప్పినట్లు నేను వినాలి కానీ నాన్నమ్మ చెప్పినట్లు నువ్వు వినవు అన్నాడు నాన్న ఈ ఇంట్లో నాతో మాట్లాడడం అంటే హోంవర్క్ చేసుకో మార్కులు చెప్పారా లాంటి మాట్లే కానీ నాతో ఒక్క గంట కూడా ప్రేమగా మాట్లాడరు నాన్నమ్మే నేను స్కూల్ నుంచి రాగానే అన్నం పెట్టి రాత్రి కబుర్లు చెప్పి పడుకోబెట్టేది అన్నాడు కొడుక్కి మా మీద ఉన్న అభిప్రాయం వాళ్ళ నాన్నమ్మ దగ్గర పొందుతున్న ప్రేమ అర్థం చేసుకున్న కృష్ణకాంతికి అవును అమ్మ ఇంట్లో ఉంటే ఎలా ఉన్నవరా అని అడిగేది టిఫిన్ తింటున్నప్పుడు పరక మారితే టీవీ వదిలేసి వచ్చి తల మీద తడుతూ చిరంజీవా చిరంజీవా అని దీవించేది ఇప్పుడు ఇల్లంతా నిశ్శబ్దం తప్పు చేశాను అనుకుని కంచంలో అన్నం కూర కలుపుకొని కొడుకు దగ్గరికి వచ్చి రేపు ఉదయం మీ నాన్నమ్మని తీసుకుని వచ్చేద్దాం ఇహే ఎక్కడికి వెళ్ళదు అన్నం తిను అన్నాడు ఎలాగూ ఆదివారమే కాబట్టి కొడుకుని తీసుకుని వృద్ధాశ్రమానికి బయలుదేరుతూ ఉండగా ఉండండి నేను వస్తున్నాను అత్తయ్య గారిని తీసుకురావడానికి అంది ఎందుకురా నేను ఇక్కడ బాగానే ఉన్నాను అంది రమా కొడుకు కృష్ణకాంత్తో నువ్వు బాగున్నా మేము మీరు లేకపోతే బాగాలేం ఇల్లంతా నిశ్శబ్దం ఎవ్వరి దారి వాళ్ళ దత్తయ్యా అంది కోడలు రమ్య నానమ్మ నువ్వు రాకపోతే నేను కూడా ఇక్కడే ఉండిపోతా అంటున్న మనవడితో ఇక్కడ ఉండడానికి నీకేం కర్మరా తండ్రి అంది మనవడిని దగ్గరికి తీసుకుంటూ మరి నాన్న ఉండగా ఇక్కడ ఉండడానికి నీకు మాత్రం ఏం కర్మ నానమ్మ పద వెళ్ళిపోదాం దారిలో హోటల్లో భోజనం చేద్దాం అని అంటున్న కొడుకుని చూసి ఆనందం వేసింది కృష్ణకాంత్కి మీ తల్లిదండ్రులకు మీరెప్పుడు చిన్నపిల్లలే వాళ్ళని కాపాడుకునే బాధ్యత పిల్లలదే శుభం మరిన్ని చక్కటి కథల కోసం కవితల కోసం వెబ్ సిరీస్ కోసం మన కథలు డాట్ కామ్ విజిట్ చేయండి థ్యాంక్ యూ